ప్రపంచంలో ప్రముఖ జంతు ఆరోగ్య సంస్థగా పేరొందిన జోయిటీస్ కంపెనీ హైదరాబాద్లో తమ కేపబిలిటీ సెంటర్ను విస్తరించాలని నిర్ణయించింది. 2024 సెప్టెంబర్ నుండి ఈ కార్యకలాపాలు ప్రారంభించాలని నిర్ణయించింది.
దీంతో వందలాది మందికి కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. హైదరాబాద్లోని జోయిటీస్ ఇండియా క్యాపబిలిటీ సెంటర్ను విస్తరించినట్లు ప్రకటించింది. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి ఏ revanth reddy, మంత్రి శ్రీధర్ బాబుతో పాటు అధికారుల బృందంతో కంపెనీ ప్రతినిధులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైదరాబాద్లో తమ జోయిటీస్ ఇండియా క్యాపబిలిటీ సెంటర్ను విస్తరించే నిర్ణయాన్ని స్వాగతించారు. తెలంగాణలో కొత్త ఆవిష్కరణలకు, వ్యాపార వృద్ధికి అపారమైన అవకాశాలున్నాయని అన్నారు.
జల విద్యుత్ ప్రాజెక్టుల్లో గరిష్ట ఉత్పత్తికి అన్ని చర్యలు చేపట్టాలని చీఫ్ ఇంజనీర్లకు సూచించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. థర్మల్ విద్యుత్ కేంద్రంలో 17 రోజుల ఉత్పత్తికి సరిపడా బొగ్గు నిల్వలు అందుబాటులో ఉండాలన్నారు. అన్ని విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుండి వారానికి ఒకసారి నివేదిక పంపాలన్నారు డిప్యూటీ సీఎం భట్టి.
వర్షపాతాలను దృష్టిలో పెట్టుకుని జల విద్యుత్ కేంద్రాల్లో గరిష్ట ఉత్పత్తికి అన్ని చర్యలు తీసుకోవాలని సీఈలకు ఆదేశించారు డిప్యూటీ సీఎం భట్టి. ప్రజాభవన్లో థర్మల్, హైడల్ విద్యుత్ ఉత్పాదనకు సంబంధించిన అంశాలపై ఆ శాఖల సీఈలతో సమీక్ష సమావేశం నిర్వహించారు భట్టి విక్రమార్క.
మలక్పేటలోని ప్రభుత్వ అంధబాలికల హాస్టల్లో బాలికపై లైంగిక దాడి జరగలేదని తాను అసెంబ్లీలో చెప్పినట్లు జరుగుతున్న ప్రచారాన్ని మంత్రి సీతక్క ఖండించారు. ఆ రోజు తనకు అధికారులు ఇచ్చిన సమాచారాన్ని మాత్రమే తాను ప్రస్తావించినట్లు తెలిపారు. అంధబాలిక లైంగిక దాడి కేసు పురోగతిని మంత్రి సీతక్క సచివాలయంలో సమీక్షించారు. బాలిక ఆరోగ్య పరిస్థితి మెరుగుపడిందని, బాధిత కుటుంబానికి అన్ని రకాల సహాయ సహకారాలు ఇస్తున్నట్లుగా మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. నిందితుడిని ఇప్పటికే అరెస్ట్ చేసినట్లు, దర్యాప్తును వేగవంతం చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. విధుల్లో అలసత్వం వహించిన సిబ్బందిని ఇప్పటికే తొలగించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. కేసు విచారణ త్వరితగతిగా పూర్తి చేసి తప్పు చేసిన వారెంతటి వారైనా కఠినంగా శిక్షించేలా చర్యలు చేపట్టాలని సూచించారు. మహిళలపై అఘాయిత్యాలు, వేధింపులను తమ ప్రభుత్వం ఉపేక్షించదని, కఠినంగా వ్యవహరిస్తుందని మంత్రి సీతక్క తెలిపారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాట్లాడుతూ జూబ్లీ హిల్స్ డివిజన్ గురుబ్రహ్మ నగర్ బస్తీలో ఎన్నో ఏండ్లుగా JNNURM కింద గతంలోనే ఇండ్లు మంజూరు చేశారని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. రోశయ్య సీఎంగా ఉన్న సమయంలోనే పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. తాజాగా ఇది గ్రీన్ బెల్ట్ స్థలం అంటూ సొసైటీలోని కొంతమంది పెద్దలకు మేలు చేసేందుకు అధికారులు బస్తీలోకి రాకపోకలు నిలిపివేస్తూ ప్రహారిని నిర్మిస్తున్నారు. ఇక్కడ పార్కు నిర్మిస్తే తాము కూడా సంతోషిస్తామని, అలా కాకుండా ఎవరికో మేలు చేసేందుకు కొంతమంది అధికారులు ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. గతంలో 150 మందికి అప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. సీఎం స్వయంగా వచ్చి ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేశారని అన్నారు.
ఈ జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి నందగిరి హిల్స్ పక్కనే ఉన్నటువంటి గురు బ్రహ్మ నగర్ అనేటువంటి ఒక బస్తీని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అక్కడ ఎన్నో సంవత్సరాలు నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఉన్న చోటనే ఇల్లు కట్టియాలన్నటువంటి ఆలోచనతోని JNNURM కింద ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఇల్లు శాంక్షన్ చేసిన తర్వాత ముందుగా అది ప్రభుత్వ స్థలం అని చెప్పి అనుకున్నప్పుడు ప్రభుత్వ పరంగా వాళ్లకు న్యాయమైనటువంటి ఇది జరగాలి అంటే అప్పుడు పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం నుంచి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ఇస్తే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రోసయ్య గారు, మరి నేను మినిస్టర్గా అక్కడ ఇండ్లు ఫౌండేషన్ వేయడానికి అని, అది వేయాలంటే ముందు పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇచ్చే ముందు ఆ ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం పరంగా ఒక గజెట్ నోటిఫికేషన్ ఇచ్చి, గజెట్ ఇచ్చిన తర్వాత గజెట్ ద్వారా ఇది వీళ్ళకి హ్యాండ్ ఓవర్
గత 30 సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే నివాసం ఉంటున్నాము. ఇది మా బస్తీ పేరు గురుబ్రహ్మ నగర్. ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు ఉండే, ఒక 2-3 డబ్బాలు ఉన్నది. ఆ డబ్బాలు అనేది హెట్రా వాళ్ళు వచ్చేసి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళు వచ్చేసి కూలగొట్టడం జరిగింది ఒక 3 రోజుల క్రితం. ఇక్కడనే ఇప్పుడు ఈ వాళ్ళు కట్టేది, ఇది బౌండరీ కట్టేది ఈ ప్రైవేట్ వాళ్ళతో బసవరావు, వినాయకరావు, ఎంఎం రెడ్డి వీళ్ళు ముగ్గురు కలిసి పైసలు ఇచ్చినందుకు వాళ్ళతో పైసలు తీసుకొని ఈ ప్రైవేట్ గా కడుతున్నారు. ఇదే విషయం పైన మేము ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడిన పొద్దునే ఎమ్మెల్యే కూడా బస్సుకి రావడం జరిగింది. మీరు అట్లా ఎట్లా కడుతున్నారని హెట్రా కమిషనర్ కూడా.
గవర్నమెంట్ పొజిషన్స్ సర్టిఫికేట్ ఇచ్చింది, ప్లాన్ ఇచ్చింది, ఆల్ డిపార్ట్మెంట్ ఇచ్చేసి అప్రూవల్ చేసిన తర్వాత మీకు తెలియకుండా ఈ ప్రైవేట్ వ్యక్తులతోనే ఏ విధంగా పని చేస్తున్నారు మీరు అని అడిగినాం. మేము అడిగితే మేము ఆడి చర్యలు తీసుకుంటామన్నారు, చర్యలు తీసుకోలేదు. ఇప్పటి వరకు మేము అధికారులను కలుస్తూనే ఉన్నాం, రోజు వారానికి నెలకు కలుస్తూనే ఉన్నాం. కానీ ప్రైవేట్ వ్యక్తుల వల్ల నైట్ పగలు పనిచేసి గుండాలను పెట్టి కుర్చీలు వేసుకొని, ఒకవేళ గ్రీన్ బెల్టే ఉందనుకో, మీదే ఉందనుకో తీసుకోండి. ఇది మేము జైల్లో చంచల్గూడ జైల్లో లేక కంపౌండ్ మొత్తం కట్టేసి మేము ఎటు వెళ్ళాలి? చచ్చిపో.
మాకేది లేదు, మాకు ఇండ్లు కావాలని పోరాడుతున్నాము. మాకు 30 సంవత్సరాల నుంచి ఇదే గుడిసెలలో ఉంటున్నాము. మాకు వాళ్ళు డబ్బు ఉండదని మమ్మల్ని చాలా రోదన పెడుతున్నారు. మేము ఎన్ని రోజుల నుంచి ఉపాసము, ఈగలు, దోమలు, ఇవాళ పాములు, పురుగులు ఉన్నా ఉంటున్నాం. మా పరిస్థితులు వాళ్ళకి తెలవక పోలీసులను పెట్టి వాళ్ళు వీళ్ళని తెచ్చి గోడ బలవంతంగా లేపుతున్నారు. ఇది న్యాయం కరెక్ట్ కాదు. ఇది.
టీడీపీ జాతీయ అధ్యక్షుడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఆయన టీడీపీ ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తు తెలంగాణలో టీడీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
అలాగే తెలంగాణలో పార్టీ బలోపేతానికి ప్రత్యేక యాక్షన్ ప్లాన్ రూపొందిస్తామని అన్నారు. ఇక నుండి ప్రతి నెల రెండో శనివారం, ఆదివారం తెలంగాణ రానున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చారు. అలాగే పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి పెట్టామని, త్వరలో గ్రామస్థాయి నుండి పార్టీని నిర్మిస్తామని చెప్పుకొచ్చారు. దీంతో పాటుగా 15 రోజుల్లో తెలంగాణలో సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభిస్తామని అన్నారు. తెలంగాణలో టీడీపీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా చేసుకుని పార్టీలో యువకులకు, బీసీలకు పెద్దపీట వేస్తామని అన్నారు.
చాలామంది ఏంటంటే పార్టీ వాళ్ళందరూ మాట్లాడినప్పుడు కూడా ఇక్కడ కూడా పార్టీని బలోపేతం చేయండి, మేము పార్టీని నమ్ముకున్నాం, ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం, ఇంకా చాలామంది పార్టీకి పనిచేయాలని కోరుకుంటున్నారు, మనం చేసిన అభివృద్ధి కూడా తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకున్నారని చెప్పి పదే పదే చెప్పారు. అన్ని వాళ్ళ యొక్క ఆలోచనలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి కోసం పెట్టిన పార్టీ, ఇక్కడే హైదరాబాద్లోనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. అలాంటి పార్టీ తెలుగు జాతి ఉన్నంత వరకు ఈ పార్టీ ఉండాల్సిన అవసరం ఉంది. అందుకని ఈరోజు అందరి యొక్క మనోభావాలని ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి, ఇక్కడుండే ప్రజానీకానికి ఏ విధంగా అందుబాటులో ఉండాలనో దానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటాం. ఇన్ కోర్స్ ఆఫ్ టైం ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించి దాని ప్రకారం ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోతాం.
పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జన్మదిన వేడుకలు ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ వద్ద నాయకులు వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం విద్యార్థులకు పోటీ పరీక్షల పుస్తకాలు పంపిణీ చేశారు. జూపల్లి కృష్ణారావు మలిదశ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తెలంగాణ కోసం తన మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి మొట్టమొదటిగా రాజీనామా చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి జూపల్లి కృష్ణారావు అని అన్నారు. విద్యార్థులకు తమ వంతు సహాయం అందించాలనే ఉద్దేశంతో లైబ్రరీ వద్ద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశామని తెలిపారు. జూపల్లి కృష్ణారావు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు.
జూపల్లి కృష్ణరావు గారి నాయకత్వం. జై జూపల్లి.
సీఎం రేవంత్ రెడ్డితో పాటు సిఎస్ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి అమెరికా వెళ్లారని ఎమ్మెల్యే Padi Kaushik Reddy అన్నారు. మొత్తం పాలన అంతా అమెరికా నుంచే నడుస్తోందని విమర్శించారు. ఇలా ముఖ్యమైన అధికారులు విదేశీ పర్యటనకు వెళ్లిన సందర్భంగా గతంలో లేదన్నారు. రాష్ట్రంలో పాలన పడకేసిందన్నారు. revanth reddy చెబుతున్న పెట్టుబడులు అన్నీ బోగసిరని ఆరోపించారు.
నాకున్న సమాచారం మేరకు ఏనాడు కూడా ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు ముగ్గురు కలిసి పోయిన చరిత్ర నాకు తెలిసి నాకున్న సమాచారం మేరకు ఎన్నడూ కూడా లేదు. అసలు ఈ గవర్నమెంట్ ఉన్నదా లేదా, ఇలా బాధ్యతగా ఈడేమన్నా అయితే గిట్లా ఇప్పుడు గురుకులం గురించి చెప్పారు, దీనికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? సెక్రటరీ, ఫైనాన్స్ సెక్రటరీ గారు ఇవ్వాలి. ఎక్కడున్నారు ఫైనాన్స్ సెక్రటరీ గారు? అమెరికాలో ఉన్నారు. ఫ్లైట్లో పోయినరు. ఇలా జుమ్ అని తీసుకొని పోయి మంచిగా ఇట్లా ఎగురుకుంటా జుమ్ అని పోయి మన ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు పోయి అమెరికాలో ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రి గారిని, మీరేమన్నా అమెరికా ప్రెసిడెంట్ కాంటెస్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నారా అని అడుగుతా ఉన్నాను revanth reddy గారిని. అసలు ఇక్కడ ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉంటే ఎంజిఎం హాస్పిటల్లో నిన్న కుక్కలు కరిచి ఒక చిన్నారి పుట్టిన అబ్బాయిని చంపేసినాయి అని వస్తూ ఉంటే ఒక్కరు కూడా స్పందించరే. అసలు ఈ ముఖ్యమంత్రి గారిని ఇంకో ప్రశ్న నేను అడగాలన్నా అనుకుంటున్నాను. తను ఏమన్నాడు? తను పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎన్ఆర్ఐలని ఏమన్నాడు? నాన్ రిలయబుల్ ఇండియన్స్ అన్నాడు. మరి అదే ఎన్ఆర్ఐల దగ్గరికి ఎలా పోయినావు కదా నువ్వు, మరి వాళ్ళు నాన్ రిలయబుల్ ఇండియన్సేనా? మరి మీరు నాన్ రిలయబుల్ ఇండియన్స్ దగ్గరికి పోయినప్పుడు నాకు కొందరు అమెరికా నుంచి నా ఉన్న ఫ్రెండ్స్ కానీ నా కజిన్స్ కానీ ఫోన్ చేస్తూ ఉన్నారు, మరి మమ్మల్ని నా నాన్ రిలయబుల్ ఇండియన్స్ అని ఆనాడు అని ఇవాళ మా దగ్గరికే వస్తున్నాడు కదా, మరి ఈ revanth reddy గారైన నాన్ రిలయబుల్ ఇండియన్ని మేమెట్లా నమ్మి పెట్టుబడులు పెట్టాలి అని ఇవాళ అమెరికాలో ఇదొక పెద్ద చర్చ అయిపోయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
బీజేపీలో బీఆర్ఎస్ విలీనం వార్తలపై కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandisanjay స్పందించారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం మీడియా సృష్టి అని అన్నారు. ఇప్పటి వరకు అలాంటి చర్చ జరగలేదని స్పష్టం చేశారు.
బంగ్లాదేశ్లో మీటింగ్ పెట్టుకున్నారేమో, బీఆర్ఎస్ అంటే బంగ్లాదేశ్ రాష్ట్ర సమితి అని అభివర్ణించారు. బీఆర్ఎస్ ఒక అవుట్ డేటెడ్ పార్టీ అని విమర్శించారు. వాళ్ళ ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు అలా మాట్లాడుతున్నారని అన్నారు. వాళ్ళు ఢిల్లీ వచ్చేది kavithaను కలిసేందుకు మాత్రమే అని తెలిపారు. బెయిల్ ప్రభుత్వం చేతిలో ఉంటే ఇలా ఎందుకు, కోర్టు ఎందుకు అని సీరియస్ అయ్యారు. kcrను లోపల వేయకుంటే కాంగ్రెస్కు గడ్డుకాలం తప్పదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. లోపల వేస్తారని ప్రజలు అనుకుంటున్నారు. ఒక నెల కావచ్చు, 3 నెలలు కావచ్చు, ఏడాది కావచ్చు. అలా జరగకుంటే అప్పుడు ఆ రెండు పార్టీలు ఒకటే అని అర్థమవుతుందని అన్నారు.
గత 7 నెలల్లో ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్లలో 36 మంది విద్యార్థులు చనిపోయారని ఎమ్మెల్యే సంజయ్ అన్నారు. దాదాపు 500 మంది విద్యార్థులు ఈ 7 నెలల్లో ఫుడ్ పాయిజన్ బారిన పడ్డారని తెలిపారు. తమ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 6 విద్యార్థులు ఫుడ్ పాయిజన్ బారిన పడ్డారని చెప్పారు.
ఒక డాక్టర్గా మీ ముందర మీ అందరికీ ఇవి గుడిస్తాను. ఇవన్నీ Eenadu, Andhrajyothi, Sakshi news paper articles. గత 6-7 నెలల్లో 36 మంది విద్యార్థులు గవర్నమెంట్ గురుకుల స్కూళ్ళల్లో చనిపోయినారు. ఎందరు మంది? 36 మంది విద్యార్థులు. ఇది నా మాట కాదు, అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన సమాచారమే మీ అందరికి కూడా అందజేస్తాను.
500 మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు. ఇప్పటికి 500 మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు. ఇవాళ ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే కూడా నేను ఇవాళ ఇప్పుడు భవన్కి వస్తూ ఉంటే, ఈ ప్రెస్ మీట్కి వస్తూ ఉంటే కూడా ఒక న్యూస్ వస్తూ ఉంది. మహబూబ్నగర్ జిల్లాలో నాచర్ల గ్రామము, సారీ ఆ గ్రామం పేరు నాకు సరిగ్గా రావట్లేదు, నాచర్ల గ్రామం అనుకుంటా, అక్కడ కూడా ఇవాళ విద్యార్థులందరూ ఫుడ్ పాయిజనింగ్తో హాస్పిటల్లో అడ్మిట్ అయినారని చెప్పి న్యూస్ వస్తూ ఉంది. నా కాన్స్టిట్యున్సీలో ఈ 36 మంది విద్యార్థులు కాకుండా నా కాన్స్టిట్యున్సీలో పెద్దాపూర్ అనే గురుకుల స్కూల్ ఉంటుంది. గత రెండు వారాలలో ఇద్దరు విద్యార్థులు చనిపోయినారు, ఇద్దరు విద్యార్థులు వెంటిలేటర్ మీద పోయినారు, ఇద్దరు విద్యార్థులు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. అంటే 6 విద్యార్థులు కేవలం 2 వారాల లోపలనే మా కాన్స్టిట్యున్సీలో హాస్పిటల్లో అడ్మిట్ అయినారు.
ప్రభుత్వం అద్దె వాహనాలకు అద్దెను వెంటనే పెంచాలని తెలంగాణ రాష్ట్ర అద్దె వాహనదారులు అధ్యక్షులు నర్సింగ్ యాదవ్ డిమాండ్ చేశారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ ఆర్ కన్వెన్షన్లో తెలంగాణ రాష్ట్ర అద్దె వాహనదారులు అధ్యక్షులు నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సింగ్ యాదవ్ మాట్లాడారు. గత 7 సంవత్సరాలుగా వాహనాల అద్దె పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని నర్సింగ్ యాదవ్ అన్నారు. ప్రభుత్వ అధికారులు తమ సొంత వాహనాలను బినామీ పేరుతో అద్దె వాహనాలను నడుపుతున్నారని తెలిపారు. దీంతో డ్రైవర్లు, ఓనర్స్ అనేక ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. కావున అలాంటి వాటిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
హైర్ వెహికల్ అసోసియేషన్ ఈరోజు ఏర్పడింది. దీని ముఖ్య ఉద్దేశం మాకు అద్దె గవర్నమెంట్ దాదాపు 7 సంవత్సరాల నుండి పెంచకుండా అట్నే నిర్లక్ష్యం వహిస్తుంది. దీని మీద మేము ఎన్నిసార్లు అధికారులకు, మంత్రులకు విన్నవించినా కూడా ఎలాంటి స్పందన లేదు. దయచేసి మా యొక్క ఈ యొక్క అద్దె సమస్య కోసం గవర్నమెంట్ మా మీద దృష్టి పెట్టాలని మమ్మల్ని యొక్క కోరిక. అలానే గవర్నమెంట్లో ప్రభుత్వ అధికారులు వాళ్ళ సొంత వాహనాలు నడుపుకుంటూ మా గవర్నమెంట్ సంబంధించిన ఒక సమస్యలు మమ్మల్ని చాలా బాధ అవుతుంది. మా వెహికల్ తొలగించి వాళ్ళ సొంత వాహనాలు నడుపుకుంటున్నారు. అలానే పెండింగ్ బిల్స్ దాదాపు 2 సంవత్సరాల నుండి పెండింగ్ బిల్స్ ఉన్నాయి ఆల్ డిపార్ట్మెంట్స్ తెలంగాణ స్టేట్ మొత్తంలో. ఈ తొందరగా క్లియర్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని, మన revanth reddy ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. దయచేసి మా యొక్క ప్రాబ్లంని తొందరగా సాల్వ్ చేయాలని మా యొక్క కోరిక.
ముఖ్యమంత్రి గారికి ఎన్నోసార్లు వినతిపత్రం కూడా ఇచ్చాము, డిప్యూటీ సీఎం గారికి కూడా ఇచ్చాము. అయినా కూడా ఎలాంటి స్పందన లేదు. ఈరోజు
నేషనల్ హైవే 65 విస్తరణ పేరుతో వేలాది చెట్లను నరికేయడం దురదృష్టకరమని హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడు మెట్టు శ్రీధర్ ఆవేదన వ్యక్తం చేశారు. మదీనాగూడ నుండి సంగారెడ్డి వరకు హైవే విస్తరణ పనులు జరుగుతుండటం ఆనందమే అయినా పచ్చని చెట్లను చిదిమేయడం బాధ కలిగిస్తుందన్నారు. ఒక చెట్టు పెరగడానికి సంవత్సరాలు సమయం పడుతుందని, తాము అభివృద్ధి వ్యతిరేకం కానప్పటికీ పర్యావరణానికి ముప్పు కలిగించడం సరికాదని మెట్టు శ్రీధర్ అన్నారు. అధికారులు దూరదృష్టితో ఆలోచించి విస్తరణ పనులు చేపట్టే సమయంలో భవిష్యత్తులో నాటబోయే చెట్లనైనా జాగ్రత్తగా నాటాలని, వీలైతే ఈ చెట్లను పూర్తిగా నరికేయకుండా నూతన టెక్నాలజీతో వేరే ప్రాంతాలకు తరలిస్తే బాగుండేదని మెట్టు శ్రీధర్ అభిప్రాయపడ్డారు.
అందరికీ నమస్కారం. నేను మీ Mettu Sridhar, Navabharat Nirman Yuvasena human rights council ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు మనము ప్రస్తుతము రుద్రారం సమీపంలో ఉన్నటువంటి మరి గణేష్ గడ్డ దేవాలయం పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ఈ దృశ్యాలు ఏవైతే ఈ చెట్లను కొట్టేసిన దృశ్యాలు చూస్తున్నామో, NH 65 విస్తరణ పేరుతో మరి వేలాది వృక్షాలను ఈ సంగారెడ్డి నుండి దాదాపు మదీనాగూడ వరకు ఈ ఎక్స్ప్రెస్ హైవే శాంక్షన్ కావడం జరిగింది. మరి చాలా పచ్చగా ఎంతో ప్రశాంతంగా కనిపించే ఈ హైవేను అభివృద్ధి పేరుతో విస్తరణ చేయడం కరెక్టే, అది ఎవరు కాదనలేని సత్యము. మరి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇది విస్తరించాల్సిన అవసరం
పాలమూరు జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిన వ్యక్తి అపర భగీరథుడు మంత్రి జూపల్లి కృష్ణారావు అని బహుజన స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర కన్వీనర్ బోరెల్లి సురేష్ అన్నారు. ఈ మేరకు మంత్రి జూపల్లి కృష్ణారావు పుట్టినరోజు వేడుకలను బోరెల్లి సురేష్ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి పాలమూరు జిల్లా పచ్చబడడానికి, వలసలను అరికట్టి అభివృద్ధి పదంలో దూసుకుపోవడానికి కారణం జూపల్లి కృష్ణారావు అని సురేష్ కొనియాడారు. జూపల్లి ఆధ్వర్యంలో ఉమ్మడి పాలమూరు జిల్లా సస్యశ్యామలం అయిందని అన్నారు. పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేసిన జూపల్లి కృష్ణారావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేశారు లాలాగూడ పోలీసులు. లాలాగూడ పోలీస్ స్టేషన్లో east zone DCP Balaswamy media సమావేశం ఏర్పాటు చేశారు. అత్తాపూర్కు చెందిన ఇద్దరు మహిళలు తమ బంగారం దొంగతనం జరిగిందని లాలాగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని డీసీపీ బాలస్వామి తెలిపారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయగా హరినాయక్, వడ్డీ లక్ష్మిని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నట్లు చెప్పారు. దొంగల వద్ద నుండి 2 తులాల బంగారం, 41 గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నామన్నారు. దొంగ బంగారం కొనే వ్యక్తులను సంజయ్, ప్రవీణ్ కుమార్లను కూడా అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు.
షాపూర్ నుంచి ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వాళ్ళను పని ఇప్పిస్తామని వాళ్ళకు కళ్ళు తాగించి తీసుకొచ్చి ఈ ఏరియాకి తీసుకొచ్చి మాతోటి ఉన్నటువంటి ఈ బంగారు తర్వాత సిల్వరు ఎత్తుకెళ్లారనేది ఒకటి కంప్లైంట్. దాంట్లో ఒకటి రాబరీ కేసు రిజిస్టర్ చేసి మనం ఎంక్వైరీ చేసినప్పుడు వీళ్ళ మోటివ్ అంటే సీసీటీవీ కెమెరాస్ అవన్నీ తీసుకొని ఎక్కడి నుంచి స్టార్ట్ అయినరు, ఎక్కడ ఎండ్ అయినరు అనేది మోటివ్ను అబ్జర్వ్ చేసి లాస్ట్కి ఈ అక్యూజ్డ్ పర్సన్స్ని ఎవరైతే ఉన్నారో ఇద్దరు ఉన్నారో accused persons Nenavath Harinayak and Vadde Lakshmi alias Kavitha, వీళ్ళిద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వెరిఫై చేస్తే ఈ అక్యూజ్డ్ యొక్క మోటివ్ ఏంటి అంటే ఎక్కడైనా కానీ ఒంటరి మహిళలు అంటే కళ్ళు దుకాణంలో కానీ లేకపోతే వైన్ షాప్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ వీళ్ళు కనబడ్డప్పుడు వాళ్ళను పని ఇప్పిస్తాము అనే పేరుతోటి వాళ్ళకు కళ్ళు దాయించి లేదా మందు తాగితే మందు తాగించి ఒంటరి అంటే ఎవరు లేని ప్రదేశాలకు తీసుకొచ్చి ఇట్లాంటి అంటే రాబరీ అఫెన్సెస్ చేయడము వీళ్ళ మోటివ్ అనమాట. ఇట్లాంటివి మనకు వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే మనకి రిపోర్ట్ అయిన కేసులలో ఒకటి లాలాగూడ పోలీస్ స్టేషన్ది, నెక్స్ట్ ఒకటి దేవరకొండ లిమిట్స్లో, దేవరకొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక కేసు రిపోర్ట్ అయింది. బట్ అక్యూజ్డ్ ఇంకా కొన్ని చెప్తా ఉన్నాడు, బట్ అవన్నీ కూడా మనకు విక్టిమ్స్ అనే వాళ్ళు ఐడెంటిఫై కాలేదు. సో వాళ్ళు ఒకవేళ ఐడెంటిఫై అయితే అవి కూడా రిజిస్టర్ చేసి will take care of it. తర్వాత వీళ్ళు ఇలా చేసిన తర్వాత వీళ్ళు అంటే అమ్మడము ఎట్లా అంటే రిసీవర్ దగ్గరికి వెళ్ళి అంటే జ్యువెలరీ షాప్లకు వెళ్ళి మేము ఏదో బాధలో ఉన్నాము, మేము హాస్పిటల్కి పోవాలి, లేదా మా వాళ్ళు ఇట్లా హాస్పిటల్లో ఉన్నారు అవి ఇవి అని చెప్పేసి తక్కువ ధరకే అమ్ముతున్నారు అనమాట.
యువకుడి వేధింపులు తాళలేక యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటన సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం దోమడుగు గ్రామంలో చోటు చేసుకుంది. దోమడుగు గ్రామానికి చెందిన తేజస్విని బీ ఫార్మసీ చదువుతుంది. తనను ప్రేమించాలంటూ అదే గ్రామానికి చెందిన యువకుడు అతని స్నేహితులతో కలిసి తరచూ విద్యార్థినిని, ఆమె తల్లిని బెదిరింపులకు గురి చేస్తున్నారు.
దీనిపై పెద్దలు జోక్యం చేసుకుని పంచాయతీ పెట్టిన వేధింపులు ఆగలేదు. దీంతో యువతి తాను ఉంటున్న భవనం 4 అంతస్తులపై నుండి కిందికి దూకి ఆత్మహత్య చేసుకుంది. స్థానికులు ఆసుపత్రికి తరలించే లోపే తేజస్విని మృతి చెందింది. ఆత్మహత్యకు గ్రామంలోని గాంజాయి బ్యాచ్ కారణమంటూ బంధువులు ఆందోళనకు దిగారు. నిందితులను ఉరితీయాలంటూ డిమాండ్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
9 గంటల ప్రాంతంలో గుమ్మడిదల పోలీస్ స్టేషన్ పరిధిలోని దోమడుగు గ్రామంలో తేజస్విని అనే అమ్మాయి, వయసు 20 సంవత్సరాలు, దోమడుగు గ్రామంలో ఉన్న పై అంతస్తు మూడో అంతస్తు నుంచి కింద దూకి చనిపోయిందని కంప్లైంట్ రావడం జరిగింది. నేను మరి గుమ్మడిదల ఎస్ఐ గారు ఇక్కడికి వచ్చి మృతి చెందిన ప్రదేశాన్ని చూడగా ఇక్కడ విచారిస్తే ఆ తేజస్విని అనే అమ్మాయికి ఇదే గ్రామానికి చెందిన శ్రీహరి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అని తెలిసింది 5 months back.
అయితే వాళ్ళు మొదట మామూలుగా మాట్లాడుకునేవారు, ఇన్స్టాలో చాట్ చేసుకునేవాళ్ళు. తర్వాత ఇతను ఒక 1 మంత్ నుంచి అమ్మాయిని నన్ను లవ్ చేయండి, మ్యారేజ్ చేసుకోండి వేధించడం వల్ల ఇంట్లో కూడా చిన్న చిన్న గొడవలు కావడం జరిగింది. అయితే మొన్న సాయంత్రం ప్రాంతంలో వాళ్ళ అన్నను, వాళ్ళ పేరెంట్స్ను కూడా మ్యారేజ్ చేసుకోవాలని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ అమ్మాయి ఇది మనసుకు తీసుకొని మనస్తాపం చెంది వాళ్ళ ఇంట్లో బయటి డోర్ పెట్టుకొని, ఇంట్లో బయటికి వెళ్ళి బయటి డోర్ పెట్టుకొని 4వ అంతస్తుకి ఎక్కేసి అక్కడి నుంచి పైనుంచి రాత్రి అందాజు 8:30 ప్రాంతంలో దూకడం జరిగింది. దాంతో తీవ్ర రక్తగాయాలు కావడం వల్ల మల్లారెడ్డి హాస్పిటల్ తీసుకొని పోయారు. ఈ 10:30 గంటల ప్రాంతంలో నైటు చనిపోవడం జరిగింది.